పేరేం పేరు?
శివ అండి. శివ.
ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి.
బాగుందా? ఏ పథకాలు ఏమేమి వస్తున్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లోన పింఛను వస్తుంది. మళ్ళీనేమో పిల్లలు ఏమో మాకు ఎవరు చంటి పిల్లలు లేరు, ఇంకా రాలేదు పిల్లలకి. అమ్మ బడి నెక్స్ట్ వస్తాయి మళ్ళీ పిల్లలకి బళ్ళు వేస్తే ఇంటి ముందుకు వచ్చేస్తున్నారండి.
పింఛన్ ఏడ పోయి తెచ్చుకుంటావు? నీకు ఇచ్చి ఇస్తారా?
గుమ్మడి 1వ తారీఖు వస్తున్నాయి.
నిజంగా ఇస్తుర్రా? ఎప్పుడు వచ్చి ఇచ్చిపోతారు?
ఉదయం 6 గంటలకల్లా వస్తున్నారు.
ఎంత ఇస్తారు పింఛన్?
3000.
3000. బాగుందా మరి?
బాగుంది.
ఇంతకుముందు chandrababu ఇచ్చిందా ఇట్లా?
chandrababu హయాంలో మాత్రం ఇళ్ళకి రాలేదు, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు. అవి అంతవరకు మనకు తెలియదు. తెచ్చుకునే వరకు ఇప్పుడు వరకు నాకు పింఛను మాత్రం జగన్ పరిపాలన మాత్రం ఇంటికి వచ్చి ఉదయం పొద్దున 6 గంటలకల్లా వస్తున్నాయి. 3000 ఇస్తున్నారు, తీసుకుంటున్నాం. గుమ్మం కొట్టిస్తున్నారు వారింట్లో వచ్చి.
బియ్యం
బియ్యం కూడా గుమ్మం ముందుకు వచ్చి వ్యాన్ వేస్తుంది. పరిపాలనలే బాగానే ఉన్నాయి.
మళ్ళీ జగన్ కోటేస్తావా?
జగన్ గారికి 8 ఓట్లు ఉన్నాయి.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో మొత్తం? ఎన్ని?
8.
8 ఓట్లు. 8 ఓట్లు జగన్కి వేస్తారా?
ఐదుగురు మాకు పిల్లలు, ఇద్దరం పెద్దవాళ్ళం, 8 మంది మొత్తం.
ఇంకేమేం పథకాలు వస్తున్నాయి మీకు?
పథకాలంటే ఇంక మా ప్రస్తుతానికి మాత్రం మాకు అయ్యా అవి వరకు అందుతున్నాయి. అమ్మ ఒడి అవి మాత్రం చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఇంకా స్కూల్లో వేయలేదు. వేస్తే నెక్స్ట్ ఆయన గెలుస్తాడు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ వాళ్ళకి పిల్లలకు కూడా అయ్యే వస్తాయి.
ఇప్పుడు ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి అభ్యర్థి ఎవరు తెలుసా నీకు? లావణ్య అని పోటీ చేస్తుంది.
తెలుసండి.
లావణ్య తెలుసా?
మురుగుడు లావణ్య తెలుసు.
మురుగుడు లావణ్య తెలుసా?
మైండ్
ఇప్పుడు మురుగుడు లావణ్య గెలుస్తుందా?
ఆమె ఆమె గెలుస్తుంది. ఆమె గెలుస్తుంది జగన్ పార్టీ కాబట్టి ఆమె గెలుస్తుంది. జగన్ మనిషి కాబట్టి ఆమె జగన్.
ఇళ్ల పట్టాలు అప్లై చేసుకున్నావా? ఇళ్ల పట్టాలు అప్లై చేసుకున్నావా?
చేసుకున్నానండి.
వచ్చిందా?
వచ్చింది.
ఎక్కడ?
అటు ఇచ్చారు కట్ట మీద, అటు చివరి లోపలికి.
ఎటు హత్య అంటే ఎట్టిచ్చారు?
ఊరులు తెలియదు, ఏ ఊరు ఏ ఊరే మాకు తెలియదండి. అటు కట్ట మీద వెళ్ళాం బస్సుల్లో, ఇలా అయితే వచ్చింది.
ఇల్లు అయితే వచ్చింది.
ఊరులు తెలియదు, వెళ్ళి చూసుకొని వచ్చాం. మాకు పట్టాలు కాగితాలు కూడా వచ్చినాయి, పెట్టుకొని దాపెట్టుకొని ఉంచుకున్నాం.
అంత మంచిగా ఉందా?
అది ఆయన ఓకే అంటే వెళ్తాం అప్పుడు. అది మాత్రం బాగుంటుంది.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందంట.
ఎందుకు బాగుంటుంది?
రైట్ అమ్మా, ఓకే.
బాగుంటుందని మేము కూడా కోరుకుంటున్నాం. అది మళ్ళీ ఆయనే రావాలి. అది మా సందర్భం మాత్రం అది ఉన్నాయి చెప్తున్నాము. ఏమన్నా.
రైట్ అమ్మా, ఓకే. అమ్మ మీ పేరు?
రోసమ్మండి.
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేమా 40, 35 ఏళ్ల నుంచి ఏడే ఉంటున్నాం.
40-30 ఏళ్ళ నుంచి.
ఆ!
ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది? బాగా చేస్తుందా అంతా?
ఆ! బానే ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది.
సంక్షేమ పథకాలు వస్తున్నాయా అన్ని?
ఆ! అన్నీ వత్తన్నాయి పిల్లలకి, పెద్దోళ్ళకి. ఆయన చేస్తామన్నయన్నీ ఆయన తప్పకుండా చేత్తన్నాడు. ఆయన పరిపాలన బాగానే ఉందని అందరమే అదే అనుకుంటున్నాం. ఆయన పరిపాలనే మళ్ళీ కావాలని మేము అనుకుంటున్నాం.
ఎందుకు అంటే ఏం చేస్తుందంటే?
ఎందుకంటే ఆయన అందరికీ పేదోళ్ళకైనా, దిక్కులు చిన్నపిల్లలకైనా, లేనోళ్ళకైనా బాగా చూస్తున్నాడు కాబట్టి. ఆయనలో ఆయన ఎక్కంగానే లాక్‌డౌన్ అని వచ్చినా కూడా అందరికీ ఉచితంగా కానీ, ఏయైనా కానీ బాగా చాలా బాగా చూశాడు కాబట్టి.
ఏమన్నా ఇచ్చారా ఇంటికి వచ్చి వస్తువులు, నిత్యావసర సరుకులు అవి ఇవి?
ఆ! కూరగాయలని, కాస్త బియ్యమని ఏయైనా పేద దిక్కుకి బాగా చూశాడాయన. అది ఇప్పుడు పిల్లలు ఎంతమంది ఉండారు లేనోళ్ళు, చదువుకోలేనోళ్ళు. వాళ్ళందరికి కూడా మరి పేద దిక్కుకి ఆయన అనుకున్నయల్లా చేస్తున్నాడు, లేనోళ్ళని చూస్తున్నాడు. ఆయన అన్నీ బాగా చేస్తున్నాడు.
మంచిగా ఉందంటారు.
chandrababu ఇప్పుడు ఇంత
chandrababu నాయుడు వచ్చినప్పుడు మా ఇల్లు తీసేస్తామంటే మరి ఆర్కే గారు మీటింగ్ పెట్టి మళ్ళీ అందరినీ తీసుకెళ్ళి ఆయన కోర్టులో వేసి ఆయన సొంతంగా నేనే చేస్తానని చేసి మమ్మల్ని అందరినీ బాగా చేశాడు అనమాట. ఆయన ఇల్లు తీయనీయకుండా chandrababu నాయుడిని మమ్మల్ని కోర్టుకు అదేసి ఆయనే చాలా పోకలాడి బాగా చేశాడు.
ఇప్పుడు మురుగుడు లావణ్య అని ఈడ పోటీ చేస్తుంది, తెలుసా నీకు?
తెలుసండి, వెళ్ళొచ్చాంగా మొన్న.
వెళ్ళొచ్చారు. గెలుస్తుందా ఆమె?
గెలిచిద్దండి.
naralokesh అవతల ఉన్నాడు కదా మరి.
ఉంటే ఎవరిది వాళ్ళదే. ఇప్పుడు మనది మనకే ఉంటారు, వాళ్ళది వాళ్ళకే ఉంటారు. కాకపోతే జనం ఉండేది ఏంటంటే అందరూ ఒకలాగా, అందరూ ఒకసాట ఉండాం కాబట్టి అందరూ ఒక ఉంటారు. ఆ తర్వాత ఎవరు బాగా చేస్తున్నారా, ఎవరి పాలన బాగుందా అని అందరూ తెలుసుకొని వాళ్ళే ఉంటారనమాట.
ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీ కుటుంబానికి ఎంత లబ్ధి పొందారు అమౌంట్ పరంగా? ఎంత వచ్చింది?
అంటే మనకంతా కలిపి అంటే మనకు తక్కువ వచ్చిద్దండి.
సుమారుగా అన్ని కలిపి ఎంత వచ్చింది అందాజా?
ఎందుకంటే మాకు చిన్నపిల్లలు లేరు కాబట్టి. చిన్నపిల్లలు ఉండే వాళ్ళ కాడ వచ్చింది.
1 లక్ష వచ్చిందా మరి?
ఒక 60-70 వేలు వచ్చినాయి నాకు.
గతంలో ఎప్పుడు రాలే ఇట్లా.
ఆహా, అసలు ఎప్పుడు వచ్చినాయి? ఎవరు పాలన చేసినప్పుడు వచ్చినాయి ఇలాగా? ఎవరు పాలన చేసినప్పుడు రాలా అలాగా.
మంచిగా ఉందంటారా మరి? జగన్ వస్తే బాగుంటుందా?
మంచిగా ఉంది జగన్ వచ్చిన.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లోనా మా ఈ 4 ఓట్లు ఉన్నాయి.
4 ఓట్లు జగన్కే వేస్తారా?
4 ఓట్లు జగన్కే.
ఈ పక్కన చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తారు జగన్మోహన్ రెడ్డి ఇట్లకెళ్ళి ఇంటి ముందుకెళ్ళి పోతాడు అని చెప్పి, నిజమేనా?
మరి ఇటుకుండానే వెళ్ళినప్పుడల్లా మేము దండం పెట్టుకుంటాం ఆయనకి.
చూస్తాడా ఎప్పుడన్నా ఆయన?
అందరం అక్కడ కూర్చునేది, ఆయన పోతుండా వస్తుండా చూస్తా దండం పెడతా. ఆయన కూడా ఎంత పనుండా ఎంత అలిసిపోయినా సరే వస్తే సరే జనాన్ని చూస్తే చేతులు ఎత్తి నమస్కారం పెడతాడు.
పెడతాడా?
అంత పెద్ద ఆయనే మరి మనకు పెడుతున్నాడు. మనం చూడటానికి ఏమైంది, మనం పెడతాకి ఏముంది?
మళ్ళా గెలిపించుకుంటావా జగన్ని?
మళ్ళీ గెలిపించుకుంటా.
అక్క మీ పేరు?
నా పేరు పద్మావతి అమ్మ.
ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుంది. చాలా అంటే చాలా.
ఏ రకంగా?
ఏ రకంగా ఏముంది, లబ్ధి పొందుకోకుండా ఉన్న కుటుంబం ఒక్క కుటుంబం ఉంది అని చెప్పమనమ్మా. ప్రతి ఒక్క కుటుంబం లబ్ధి పొందుకుంది. కానీ ఎక్కడో ఒక్కళ్ళు అర్హులు కాకపోయి ఉండొచ్చు అంతే. కానీ ఈ ప్రభుత్వంలో పొందుకున్నంత లబ్ధి ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు పొందుకోలేదు.
మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ వచ్చిందా ఏమన్నా?
చాలా అమ్మా. మా అమ్మగారికి 40 సంవత్సరాలు డబ్బులు వస్తున్నాయి, మరి పెన్షన్ వస్తుంది.
ఏమేమి వచ్చింది?
మరి నాన్నగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా నా ఆరోగ్యశ్రీ ఎంతగానో ఉపయోగపడింది. మరి నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఆరోగ్యశ్రీ నాకు ఎంతగానో ఉపయోగపడింది. అంటే వారు పెట్టిన ప్రతి పథకం కూడా అనేక మంది, మాకొక్కరికే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి పొందుకుంటూనే ఉన్నారు.
గతంలో ఇట్లా ఏ ప్రభుత్వం చేయలేదా మీకు?
గతంలో ఎవరు చేశారు నాన్న? ఎవరు చేశారు? నిజంగా చేసుంటే, అలాగే చేసుంటే ఈరోజు నేను కూడా వాళ్ళ గురించి గొప్పగానే చెప్పు ఉండేదాన్ని. నిజంగానే అప్పుడు కూడా లబ్ధి ఎంతో కొంత పొందుకున్నారమ్మా వాళ్ళు అని చెప్పాను అనేదాన్ని. నిజంగానే అప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు నేనైతే ఇంత మట్టికి నా కుటుంబం కానీ మేము కానీ ఏ లబ్ధి పొందుకోలేదమ్మా.
ఇప్పుడు సుమారుగా ఎంత లబ్ధి పొందింటారు మొత్తం అమౌంట్ పరంగా చూసుకుంటే మీరు కానీ మీ అమ్మ మీ నాన్నకు కానీ మొత్తం కలిపి?
ఉంది లక్ష దాకా పొందింది.
లక్ష
1,00,000 దాకా పొందుకున్నాము.
chandrababu ఈ వాలంటీర్ వ్యవస్థని ఎత్తేస్తా అని చెప్పుకొస్తున్నారు కదా, మరి ఈ పొద్దున పూట పింఛన్ ఇంటికి వచ్చిస్తురా నిజంగానే?
అసలకి వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందంటే అమ్మా, వాళ్ళు పొద్దున్నే 5, 6 ఆ టైంలో వచ్చి తలుపు కొట్టి వాళ్ళ అవసరం ప్రతిదీ ఇంక ముందే ఒక్కొక్కసారి అయితే వాళ్ళకి కొంచెం అంటే సర్వర్ పని చేయనప్పుడు కొంచెం లేట్ అయినప్పుడు ఫోన్లు చేసి చెప్పేస్తారు వెంటనే, సర్వర్ పని చేయట్లేదు నేను కాసేపట్లో వస్తాను. అంతకంటే గొప్పగా ఏ ప్రభుత్వం పనిచేస్తుందమ్మా? ఏ వాలంటరీ పనిచేస్తారమ్మా?
ఏం చేయలేదంటారా?
లేదు, చేయలే.
ఇప్పుడు ఈ లోకల్గా చూసుకుంటే రాష్ట్ర రాజకీయాలు అభివృద్ధి పరంగా అని పక్కకు పెడితే లోకల్గా చూసుకుంటే ఇక్కడ మంగళగిరి నుంచి బలమైన అభ్యర్థి అని లోకేష్ చెప్పుకొస్తున్నాడు. ఇటువైపు చూసుకుంటే లావణ్య గారు ఉన్నారు. ఈ గుట్ట ప్రాంతాల్లో ఉన్న నివాసం ఉంటున్న ఇళ్లకు కూడా గతంలో chandrababu ఎత్తేస్తాం తీసేస్తాం అని చెప్పుకోవడం జరిగింది.
అవును
ఇప్పుడు చూసుకుంటే కూడా చిన్నజీయర్ స్వామి వచ్చి ఇక్కడ ఆక్రమించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు అని కొంత టాక్ నడుస్తుంది.
అవును అవునవును అవునవును నిజమేనమ్మా.
ఎంతవరకు వాస్తవం అనేది మాకు తెలియదు, మీకు తెలుసు కాబట్టి మీరు దీన్ని ఎలా చూస్తారు? రాబోయే సమీకరణ ఎలా ఉండబోతుంది అంటారు మరి?
అది ఇల్లు తీసేస్తానని చెప్పానని ఇప్పుడు కాదు నాన్న, chandrababu నాయుడు గారు హయామంలోనే ఆయనే తీసేస్తానన్నారు. తీసేస్తానని చెప్పానంటే అందరూ కూడా చాలా బాధపడ్డాము. ఒక్క ఆర్కే గారు మాత్రం ఆ కొక్లేనికి అడ్డం పడిపోయి అక్కడ పడుకు నా మీద నా జనాలు ఇల్లు తీయాలంటే నా మీద నుంచి వెళ్ళనివ్వండి, కరెంటు తీగలు పట్టుకొని ఒకటి అలా పట్టుకొని ఏమన్నారు తెలుసా ఆయన, ఈ మీరు గనక ఒక్క అడుగు ముందుకేస్తే మేమైతే మాత్రం ఇదిగో కరెంటు తీగలు పట్టేసుకుంటానని చెప్పానని అన్నారు. ఈ రోజు ఇంతమంది ఇక్కడ జనం 600 కుటుంబాలు ఇక్కడ ఉండడానికి కారణం కూడాను కేవలం వైసీపీకే వాళ్ళేనమ్మా. వాళ్ళు అంత ఇదిగా వాళ్ళు చేశారు. మరి వాళ్ళ హయాంలోనే ఉన్నప్పుడు ఇల్లు తీసేయమన్నారు, ఇప్పుడు మాకు ఇల్లు ఇస్తాను అని అంటున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను ఇంకో చిన్న క్వశ్చన్ కూడా వేస్తాను,
ఇప్పుడు మీ సమస్యని ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీసు మీకు కూతవేటు దూరమే, అంటే ఒక 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు, 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు.
కొంచెం దూరం. అవును.
ఇలాంటి సందర్భాలు ఉన్నా కూడా మరి మీరు గతంలో chandrababu అధికారం ఉన్నప్పుడు కూడా ఎప్పుడు విన్నవించుకోలేదా మీ గోడును?
మా గోడను మేము అంత దాకా వెళ్ళలేదమ్మా. మేము జగనన్న దగ్గరికి వెళ్ళాలి చెప్పుకోవాలని చెప్పానని అయితే మేము జగనన్న కోసం అయితే పోరాడుతూ ఉన్నామే తప్ప మేము అక్కడ దాకా అయితే వెళ్ళలేదు. కానీ జగనన్న కానీ ఆర్కే గారు వీళ్ళంతా కూడా ఏం ఒకటే మాట, మీ అందరికీ న్యాయం జరిగేదాకా మేము ఉంటాం, మీ వెనకాలే ఉంటానన్నారు.
ఇప్పుడు రేపటి నాడు ఇన్ కేసు మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకుందాం, ఇది తీసేద్దాం అనుకున్న క్రమంలో మీకు అమౌంట్ పరంగా అంతా మంచి క్షేమంగా అన్ని సౌకర్యాలు కల్పించి ఇచ్చే మీరు ఓకేనా? మీకు
తప్పకుండా అమ్మా. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి ఏమి ఇవ్వకుండా రోడ్డు మీద పడేశారనుకో ఎక్కడుంటారు?
అది ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం చేస్తాను అది ఇంతకుముందు.
చేస్తానన్నారు. ఇప్పుడు ఏమి ఇవ్వకుండా తీసుకెళ్ళి ఎక్కడో పడేస్తానంటే ఎక్కడికి వెళ్తాం? ఇంత ఇల్లు పెట్టుకొని అంత సామాన్ పెట్టుకొని అవన్నీ ఎక్కడ ఇప్పుడు అసలు ఇక్కడ నుంచి పాటను వెళ్ళిపోవాలంటే ఎవరు ఇన్ని కుటుంబాలు ఎక్కడికి వెళ్ళగలుగుతాం? ఎక్కడికి వెళ్ళలేము. కానీ ఇప్పుడు జగనన్న ఏమంటున్నారంటే ఇప్పుడు ఇల్లు తీసేయాలి అంటే నేను ఆ ఇల్లు ఇచ్చి ఆ ఇంట్లోకి పంపించిన తర్వాతే ఇల్లు తీస్తాను, అప్పటి వరకు మీ ఇంటి మీద చెయ్యను అని అన్నారు.
మళ్ళీ జగన్ నమ్ముతారా ఈసారి మరి? తప్పకుండా.
తప్పకుండా నమ్ముతారు.
ఆయన నమ్మకుండా ఉండేది ఎవరు నాన్న? అసలు ఆయన నమ్మలేదు అంటే ఇంకా ప్రభుత్వమే లేదని అర్థం.
లోకేష్ గెలుస్తా అంటుంది కదా ఇక్కడ, మరి పరిస్థితి
లోకేష్ సార్ ఎలా గెలుస్తాడు నాన్న? ఎలా గెలుస్తారు?
మీరే చెప్పాలి, మీరే చెప్పాలి.
దేనికి గెలుస్తారు అంటే వాళ్ళ డాడీ హయామంలో ఉన్నప్పుడు మా ఇళ్ళని తీసేస్తానన్నారు కదా, అందుకని గెలుస్తానంటారా? లేకపోతే chandrababu జగనన్న ఇచ్చిన ఇళ్ళు కోటికి వేసేసి మాకు అది కూడా లేకుండా చేసినందుకు గెలుస్తారా? ఇక్కడ ఏ రకంగా గెలుస్తారు? ఇక్కడ గెలవడానికి అవకాశం చెప్పండి అమ్మా.
లోకేష్ నమ్మే అవకాశం లేదంటారా?
మేమైతే ఎవరో నమ్ము, మేము అసలు ఎవరో నమ్ము. లోకేష్ ఎట్టి పరిస్థితుల్లో నమ్మే ప్రసక్తే లేదు. లోకేష్ని కానీ chandrababu నాయుడు గారిని కానీ ఎవరిని మేము నమ్ము. ఎందుకంటే చూసాం మేము, ఎంతగానో మేము చూసాము. చూసినప్పటికీ వాళ్ళ హయామంలో కేవలం వాళ్ళ క్యాస్ట్లో కొంతమందికి, అందరూ కూడా లబ్ధి పొందుకోవాలి, వాళ్ళ క్యాస్ట్లో కూడా అందరూ లబ్ధి పొందుకోవాలి, కొంతమందికి మాత్రమే సాయం చేయగలిగారు. మరి కత్మ వాళ్ళంతా, మరి నేను ఓటేసి గెలిపించుకున్న జనాలంతా మరి వాళ్ళకి లబ్ధి చేయవసరం లేదా? ఇన్ని రకాలుగా చూసుకుంటే ఎవరు లేరు నాన్న.
లావణ్య గారిని మొత్తానికి గెలిపించుకుంటారంటారా?
తప్పకుండా గెలిపిస్తావు నాన్న. జగనన్న ఎవరిని నిలబెట్టినా వాళ్ళ పక్షాన పోరాడడానికి మేము సిద్ధం.
ఈ మధ్య బాగా నడుస్తుంది, టాక్ నడుస్తుంది, జగన్ అన్న కుక్క నిలబెట్టిన గెలుస్తాం అని చెప్పి. ఇంత ఇంత అభిమానం, ఇంత అంత ఏం చేశారు అనమాట అంటే గతంలో?
మరి ఏం చేశాడంటావేంటి నాన్న? ఆయన లేకపోతే నిజంగానే మన ఆంధ్ర ఇలా ఉండేదా? కరోనా టైంలో కూడా మన ఆంధ్రాని చూసి మెచ్చుకున్నారు. ఆ వాలంటరీ వ్యవస్థే కానీ, హాస్పిటల్ సర్వీసే కానీ, ప్రతి ఒక్క విషయంలో కూడాను ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. మరి ఇంకెందుకు నాన్న?
మళ్ళీ ఎన్ని సీట్లు వస్తాయంటారు సుమారుగా రాష్ట్రం?
75 75 వస్తే 175 అసలు జగన్ అన్న 175 వచ్చినప్పుడు జగన్ అన్న కాక ఇంకెవరు అవుతారమ్మా?
175. కాబోయే సీఎం, కాబోయే సీఎం. Right, thank you అక్క.